ఏంటి సార్ ఇవాళ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి ఏంది తెలంగాణ రాష్ట్రంలో?
ప్రతి ఒక్కరు
సార్, ఇప్పుడు out sourcing ఉద్యోగులు అంటే అది పొరుగు సేవలు అని ఒక పేరు పెట్టు, మనం పొరుగు సేవల లెక్కన చూస్తున్నాం వాళ్ళు. ఎందుకంటే రాష్ట్రంలో దాదాపుగా అన్ని ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్న 2 లక్షల మందికి పైగా out sourcing ఉద్యోగులు ఉన్నారు.
దయచేసి రోడ్డు మీద ఎవరు ఉండొద్దన్నా, ముందు కూర్చున్న అందరూ పేపర్స్ పెట్టుకోండి అన్న, కొంచెం రోడ్డు మీద ఉండొద్దు దయచేసి, వెనకాల రావాలా, రోడ్డు మీద ఉండొద్దు.
వీళ్ళు ఎప్పుడైతే out sourcing వ్యవస్థ స్టార్ట్ అయిందో
మీకు టీవీ ఛానల్ లైవ్ రావాలా,
అప్పటి నుంచి కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు మా ఈఎస్ఐ హాస్పిటల్లో పనిచేస్తాను నేను ఈ నాచారంలో. అక్కడ 20 సంవత్సరాల నుంచి పనిచేస్తారు out sourcing వాళ్ళు ఉన్నారు.
లైన్ ప్రకారం కూర్చోండి అన్న.
నేను చెప్తున్నా అంటే అది మాకు ఇప్పుడు మేము కూడా రెగ్యులర్ వాళ్ళతో సమానంగా పనిచేస్తాం.
ఇట్లా మేడం దగ్గర
ఒక రకంగా ఏమంటే వాళ్ళకంటే ఎక్కువ పనిచేసేది మేమే, ఒక రకంగా చెప్పాలంటే. అయినా కానీ మేము కష్ట నష్టాలు కోర్చుకుంటూ జీతాలు కూడా మాకు టైంకి రావు.
మీరు కొంచెం మీరన్నా రోడ్డు మీద ఉన్న లేదు,
ఎట్లా అంటే ఒక్కొక్కరికి 6 నెలలు 8 నెలలు పెండింగ్ ఉంటాయి. ఇప్పుడు ఈ అందరూ అదే బాబా, ఒక ఆయనకు 6 నెలలకి రాలేదంట. అంటే ఎట్లా బతని చెప్పండి. ఏమనంటే అధికారులు అడిగితేనేమో గవర్నమెంట్ నుంచి మాకు ఇది ఇంకా మాకు అది రిలీజ్ రెన్యువల్ కాదు, రిలీజ్ కాదుతున్నాడు.
ఏసీ గారిని వెంటనే, ఏసీ గారిని వెంటనే, ఏసీ గారిని వెంటనే, 1వ తారీఖు జీతాలు, 1వ తారీఖు జీతాలు, పెండింగ్ ఉన్న జీతాలు వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలు వెంటనే
యాక్చువల్గా అయితే వాళ్ళ రూల్ ప్రకారం ఏం చేయాలంటే 3 నెలలు 4 నెలలు గవర్నమెంట్ ఇచ్చినా అయ్యకున్నా ఈ వీడు జోకుంటేయాలి. వీడేమంటాడంటే మాకు సంబంధం లేదా అంటాడు. అంటే అటు అధికారులు ఇటు కాంట్రాక్ట్ మధ్యలో మా out sourcing కొంచెం నలిగిపోతుంది సార్. ఇట్లా వెళ్ళి వెళ్ళక వెళ్ళి వెళ్ళని సంసారాలు మా వాస్తవం చెప్పాలంటే పిల్లలు ఎట్లా చదివించుకోవాలి, ఇంటికి ఎట్లా కట్టుకోవాలి మేము, మా అమ్మ నాన్నకు ఏమంటారు జ్వరాలు వస్తే మేము ఎట్లా చూపించుకోవాలి, ఆరోగ్యం ఎట్లా.
చేయాలి.
ఒక్కొక్కరికి ఈఎస్ఐ కార్డు ఉంటుంది, అలాగే ఎలిజిబిలిటీ ఉంటుంది. దానికి కారణం ఎవరు?
అలాగే మిత్రులందరికీ చిన్న విన్నపం,
ఈఎస్ఐ కట్ చేస్తారు కానీ ఈఎస్ఐలో కట్టరు వాళ్ళు. దానికోసమే మా ఈ ఉద్యోగం ఏంటంటే మమ్మల్ని కూడా వాళ్ళతో పాటు రెగ్యులర్ చేయాలి, వాళ్ళకి ఏవైతే సౌకర్యాలు కల్పిస్తారో అవి కూడా మాకు కల్పించాలని ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ధర్నా చేయడం జరిగింది.
మీ యొక్క డిపార్ట్మెంట్లలో ఏ డిపార్ట్మెంట్లలో ఎన్ని నెలల శాలరీస్ పెండింగ్ ఉన్నాయి, మీకు ఎన్ని నెలల నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి ఈపీఎఫ్ కట్టడం లేదు, మీకు ఈఎస్ఐ కూడా కట్టడం లేదు, దయచేసి ఇక్కడికి వచ్చి మాట్లాడినట్టయితే బాగుంటది.
దీని ద్వారా నా గవర్నమెంట్ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి సార్ సర్కారు స్పందించి మాకు కూడా ఏదైనా న్యాయం చేస్తారని కోరుకుంటూ ఇక్కడ శాంతియుత ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
అంటే ఎట్లా చూస్తారు? ఇప్పటివరకు ఏమైనా మంత్రులను కానీ వీళ్ళని కలవడం జరిగిందా? వాళ్ళ స్పందన ఎట్లా వచ్చింది?
దాదాపుగా రాష్ట్ర నాయకులంతా మంత్రులను కలవడం జరిగింది, మంత్రులని, మినిస్టర్లని, ఎమ్మెల్యేలను కలవడం జరిగింది. సో ఒక్కొక్కరు ఒక మాట చెప్తున్నారు, ఏదైనా కానీ ఫైనల్ డిసిషన్ వాళ్ళు ఉంటుంది కాబట్టి వాళ్ళు మాట్లాడుకొని చెప్తా అని చెప్పారు. అందులో మేము శాంతియుత ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
అంటే అక్కడ సానుకూల స్పందన రాలేదని ఇక్కడ ధర్నా చేస్తున్నారు.
మేము అట్లేం లేదు, సానుకూల స్పందన ఇప్పుడున్న మినిస్టర్ అయితే వచ్చింది.
చాలా బాగా పాడారు, ఒక పాట పాడతారా మా మీడియా?
మేము అరిగోస పడుతున్నామయ్యా, కాంట్రాక్టు కార్మికులమయ్యా, మా కష్టాల కథ వినరయ్యా, పర్మినెంటు వాళ్ళతోని పని బరబరే చేస్తామయ్యా, పర్మినెంటు వాళ్ళ జీతాలతో చూస్తే, పర్మినెంటు వాళ్ళ జీతాలతో చూస్తే పావుల మందము నోసుకోనోళ్ళము, out sourcing కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా, మా పెళ్ళిగాక ముందుకెళ్ళి ఈ డ్యూటీలే చేస్తున్నామయ్యా, పిల్లలు అయ్యిండ్రు మాకు పెరిగి పెద్దోళ్ళు అయ్యిండ్రు చూడు, పుట్టిన పిల్లలు పెళ్ళిడుకొచ్చిన, పుట్టిన పిల్లలు పెళ్ళిడుకొచ్చిన నెలకు సరిపోను జీతమన్నా రాదు, out sourcing కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా.
ఉద్యోగులు వారి యొక్క బాధలు, కష్టాలు అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వానికి తెలియపరిచి ప్రభుత్వం నుంచి వారు ఎదుర్కొనేటువంటి బాధలన్నింటినీ ప్రభుత్వానికి తెలియపరిచి వారి సహకారం కోరటానికి వచ్చినారు. మరి మా స్టేట్ ఐఎన్టీయూసీ తరఫున మీకు బాధ్యతగా నిలబడటానికి మేము వచ్చాం. ముఖ్యంగా రాష్ట్రంలో ఏ ప్రభుత్వ శాఖలోనైనా కానీ ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అనేటువంటి, అసలు అవుట్ సోర్సింగ్ అనే పదమే కరెక్ట్ అయిన పదం కాదు. ఈ అవుట్ సోర్సింగ్ ఎవరిని బతికేయడానికి వచ్చింది? 10,000 నుంచి 15,000 వరకు ఉద్యోగ జీతం ఇచ్చుకుంటూ మనం ఎప్పుడో నిర్మూలించబడినటువంటి వెట్టి చాకిరి వ్యవస్థని మనకు తెలియకుండానే నా సోదరి సోదరిమణులంతా ఈ డిపార్ట్మెంట్స్ లో పనిచేసుకుంటూ చేస్తున్నటువంటి దురవస్థ మరి ప్రభుత్వానికి తెలియపరచాల్సినటువంటి అవసరం ఉంది.
ఆలు మగలు కష్టపడతాం, అయినా తిండికే ఎల్లుడు కష్టం. పిల్లల ఫీజు కట్టొద్దా, ఇంటి కిరాయ కట్టేది ఎట్టా? వచ్చిన జీతము వడ్డీలకే వాయే, వచ్చిన జీతము వడ్డీలకే వాయే, అప్పులతో మా బతుకు కుప్పకూలిపాయే. అవుట్ సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోస పడుతున్నామయ్యా.
మరి ఈరోజు ప్రభుత్వం కర్షకులు, కార్మికులు, ఉద్యోగులు అందరికీ అనుకూలమైనటువంటి, అందరి బాగోగులు చూసేటువంటి ప్రభుత్వం ఏర్పడింది మా ప్రభుత్వం.
అగ్రిమెంటు కాదు మాకు, ఒక్క ఇంక్రిమెంటు కూడా రాదు. బోనసు బొంద పెట్టిండ్రు, మా గ్రాడ్యుటీ గంగలేసిండ్రు.
మరి మీ సమస్యలు తప్పకుండా రేవంత్ అన్న దృష్టికి తీసుకెళ్తాం.
హక్కు లేని వాళ్ళం మేము, అయ్యో బిక్కు బిక్కుమంటూ ఉన్నాం. హక్కు లేని వాళ్ళం మేము, అయ్యో బిక్కు బిక్కుమంటూ ఉన్నాం.
ఈ ప్రభుత్వం రావడానికి మీరంతా ఎంత కష్టపడ్డారు అనేది కూడా రేవంత్ అన్న గారి దృష్టిలో ఉంది.
మా నోటి కాడి బువ్వ గుంజి సర్కారు, నోటి కాడి బువ్వ గుంజి సర్కారు, కాంట్రాక్టు గద్దల చేతుల పెడుతుంది.
మీకు ముఖ్యంగా ఈ ఏజెన్సీ వ్యవస్థ అనేటువంటిది పరమ దుర్మార్గమైనటువంటి వ్యవస్థ అని సందర్భంగా తెలియజేస్తున్నా.
అవుట్ సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము మరి గోసపడుతున్నామయ్యా.
మీరంతా కష్టపడి నేను గెజిటెడ్ అధికారి హోదాలో పనిచేసిన మీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు చేసే పని నా దగ్గర చేసిండు, నాకు చేశారు, నాకు తెలుసు ఆ సంగతి.
మేమేమి చేస్తే మీ పాపం, పర్మినెంట్ చెయ్యమంటే కోపం. మేమంతా ఓట్లు వేస్తున్నాం, అన్ని తీర్లా పన్ను కడుతున్నాం. పర్మినెంటు వాళ్ళకే అన్ని సగబెట్టి, పర్మినెంటు వాళ్ళకే అన్ని సగబెట్టి, సర్కారు మా మీద ఎందుకు పగబట్టే?
ఒక అటెండర్ కాడ నుంచి మరి మీ ఐఆర్ఆర్కి వరకు కూడా మీరు లేకపోతే ఇక ఆ వ్యవస్థ అంతా ఒక రకంగా చెప్పాలంటే కుప్పకూలుద్దని నేను అంటాను.
అవుట్ సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోసపడుతున్నామయ్యా. కాంట్రాక్టు కార్మికులమయ్యా, మా కష్టాల కథ వినరయ్యా.
ఎందుకంటే వాడు గ్రూప్ 1, గ్రూప్ 2 ఏదైనా కానీ దాంట్లో సెలెక్ట్ అయ్యి ఉద్యోగం ఉద్యోగంలో కొత్తగా వ్యక్తికి గత 20 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి అదే డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి ఉన్నటువంటి అనుభవానికి ఆకాశానికి నేలకున్నంత.
పర్మినెంటు వాళ్ళతోని పని బరాబరే చేస్తామయ్యా. పర్మినెంటు వాళ్ళ జీతాలతో చూస్తే, పర్మినెంటు వాళ్ళ జీతాలతో చూస్తే పావుల మందము నోసుకోనోళ్ళము. అవుట్ సోర్సింగ్ కార్మికులమయ్యా, మేము అరిగోసపడుతున్నామయ్యా, మేము అరిగోసపడుతున్నామయ్యా. Thank you.